మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
నమస్తే, welcome to real story. అతని జీవితం బాహుబలి సినిమాల లార్జర్ దాన్ లైఫ్, కేజీఎఫ్ మూవీలా ఓ రేంజ్ ఎలివేషన్, కల్కి చిత్రంలా ఎపిక్ డామినేషన్, గోల్డ్ మెన్లా పట్టిందల్లా బంగారమే. క్యాబ్ డ్రైవర్ నుంచి గ్యాంగ్ లీడర్గా, మిలియనీర్గా ప్రతి సీను ఓ క్లైమాక్స్. కానీ ఆర్ఎక్స్ హండ్రెడ్లా ఓ అమ్మాయి తగిలింది. వైకుంఠపాళిలా జీవితం పాతాళానికి పడిపోయింది. అతని హత్య హైదరాబాద్లోనే కాదు, telugu రాష్ట్రాల్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. రౌడీ గ్యాంగుల్లో ప్రకంపనలు రేపింది. ఇంతకీ ఎలా మొదలయ్యాడు, ఎలా అంతమయ్యాడు, మధ్యలో ఆ లేడీ స్కెచ్కు చిక్కి ఎలా విలవిల్లాడిపోయాడు? ఇదే ఇవాల్టి real story. Wealth, wine and women. వెల్త్లో పతాక స్థాయిని చూశాడు, వైన్లో మునిగి తేలాడు. కానీ ఉమెన్ ఎంట్రీతో పాతాళానికి పడిపోయాడు. ఇంతకీ ఎవరతను? అతని చావు ఎందుకంత సంచలనమైంది? కొందరికి ఎందుకు సంబరమైంది? అతని లైఫ్లో ఎక్స్ట్రా ఇన్నింగ్స్ లేకుండా చేసిన ఎక్స్ట్రా ఎఫైర్ ఏంటి?
సింగోటం రాము పేరు ఎక్కడో విన్నట్టుంది కదా? నడుస్తున్న నగల దుకాణాన్ని తలపించే ఈ కటౌట్ను ఎక్కడో చూసినట్టుంది కదా? సింగోటం రాము తక్కువ టైంలో ఎక్కువ ఫేమస్ అవ్వాలనుకున్నాడు. తన పేరు ప్రస్థానం సంచలనం కావాలనుకున్నాడు. కానీ బతికున్నప్పటికంటే ఇతడు చచ్చాకే, అంటే అతడి హత్యే telugu రాష్ట్రాల్లో సంచలనమైంది. బతికుండగా ఎదిగేందుకు రాము చేసిన పనులే తనను అంతం చేశాయి. నమ్ముకున్నోళ్లే నట్టేట ముంచేశారు. తోడుగా ఉంటూనే తోడేళ్లలా మారారు. తన ప్రియురాలతోనే ప్లాన్ చేయించి ఇరవై ఐదుకు పైగా కత్తిపోట్లు పొడిచి కిరాతకంగా చంపారు. హత్య తర్వాత దుండగులు టపాసులు కాల్చి మరీ సంబరాలు చేసుకున్నారు. ఇంతకు ఎవరి సింగోటం రాము? హత్యకు ప్రియురాలు ఎందుకు సహకరించింది? మిత్రులే శత్రువుల్లా ఎందుకు మారారు? ఈ ప్రశ్నలకు ఒక్కో ఆన్సర్ ఒక్కో యాక్షన్ ఎపిసోడ్. ప్రతి మలుపు సస్పెన్స్ థ్రిల్లర్లా కొనసాగింది. రాము అలియాస్ సింగోటం రామన్న క్యాబ్ డ్రైవర్గా కెరీర్ స్టార్ట్ చేసి బిజినెస్ మ్యాన్గా, రియల్టర్గా, సామాజిక కార్యకర్తగా, రాజకీయ నాయకుడిగా తక్కువ టైంలోనే ఎగబాకాడు. ఒంటి నిండా గోల్డ్ ధరిస్తూ గోల్డ్ మ్యాన్గా కూడా తెగ ఫేమస్ అయిపోయాడు. ఏం చేస్తున్నామనేది ముఖ్యం కాదు, ఎంత ఫేమస్ అవుతున్నామన్నదే టార్గెట్గా పెట్టుకున్నాడు. తానెదుగుతున్న తీరే తనను కాటికి పంపింది. నమ్ముకున్నోళ్లే నట్టేట ముంచేశారు. స్నేహితులు, ప్రియురాలు, వెన్నంటి ఉండే రౌడీ షీటర్లు అందరూ కలిసి వేసిన స్కెచ్లో బలైపోయాడు. చూశారుగా, ఒంటి నిండా బంగారం, చుట్టూ మంది మార్బలం. సింగోటం రామన్న ఒరిజినల్ పేరు పుట్టా రాము. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటానికి చెందిన వ్యక్తి కావడంతో తన ఊరి పేరు మీద సింగోటం రామన్నగా పాపులర్ అయ్యాడు.
అలాగని అప్పటికప్పుడు మార్చుకున్న పేరేం కాదిది. సినిమాటిక్ రేంజ్లో పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. సింగోటం నుంచి హైదరాబాద్ వచ్చి క్యాబ్ డ్రైవర్గా జీవనోపాధి మొదలుపెట్టాడు. చిన్న చితక వ్యాపారాలు చేస్తూ సంపాదించిన డబ్బులతో పలుచోట్ల పెట్టుబడులు పెట్టి రియల్ ఎస్టేట్ రంగంలో దిగాడు. రియల్టర్గా మారాడు. అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రారంభించాడు. సేవతో యువతకు దగ్గర కావాలనుకున్నాడు. కానీ మరొకరికి దగ్గరై అందరికీ దూరమయ్యాడు. తనకంటూ యూత్ ఫాలోయింగ్, తన పేరు మీద పాటలు, రేంజ్ మారిందే. ఇక పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకున్నాడు. వెంట నడుస్తున్న యువకులతో సమావేశాలు పెట్టుకున్నాడు. అందరి అభిప్రాయాలు సేకరించాడు. బీజేపీలో చేరి యువనేతగా ఎదుగుతూ వచ్చాడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నాడు. సీటు కోసం గట్టిగానే ప్రయత్నించి విఫలమయ్యాడు. పార్టీ పెద్దల దృష్టిలో పడ్డాడు. ఎలాగైనా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించాడు. సీటు రాకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకైనా సమాయత్తమయ్యాడు. హాటు హాటుగా సాగుతున్న యంగ్ లీడర్ జర్నీలోకి ఓ లేటు వయస్సు లేడీ ఎంట్రీతో కథ అడ్డం తిరిగింది. చేస్తున్నవన్నీ మంచి పనులే కదా అనుకుంటారు. కానీ మంచి పనుల మాటున ముంచే పనులు చాలా చేశాడు. తెలిసి తెలియని తప్పటడుగులేశాడు. తొక్కుకుంటూ అయినా పై పైకి ఎదగాల్సిందేనని కంకణం కట్టుకున్నాడు. రౌడీ షీటర్లను వెంటేసుకు తిరిగి వారికే శత్రువయ్యాడు. రౌడీ షీటర్ల కంటే కూడా లేడీ చీటర్ వలపు వలకు చిక్కి గిలగిలా కొట్టుకున్నాడు సింగోటం రాము. రియల్ ఎస్టేట్తో పాటు ఇతర వ్యాపారాలు చేస్తున్న సింగోటం రాముకు జీడిమెట్ల పరిధిలోని మణికంఠ పరిచయమయ్యాడు. ఇద్దరూ కలిసి కొన్నేళ్ల పాటు వ్యాపారాలు చేశారు. ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో తేడాలు రావడంతో విభేదాలొచ్చాయి. అవి మరింత ముదరడంతో రాము మణికంఠపై దాడి చేశాడు. మణికంఠ మొహంపై తీవ్ర గాయాలు కావడంతో మణికంఠ ఏకంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. అప్పుడు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో రాముపై కేసు కూడా నమోదైంది. అయితే యూసఫ్ గూడ ఏరియాలో ఒకానొక పరిచయం సింగోటం రాము జీవితంతో చెలగాటమాడింది. చివరకు ప్రాణ సంకటమైంది. యూసఫ్ గూడ లక్ష్మీ నరసింహానగర్కు చెందిన హిమాంబి అనే లేటు వయస్సు లేడీ రకరకాల దందాల్లో భాగంగా రాముకు పరిచయమైంది. హిమాంబితో చనువుగా మెలిగాడు. ఇద్దరి చనువు ప్రేమగా, ఆపై వివాహేతర సంబంధంగా మారింది. తరచూ హిమాంబి ఇంటికెళ్లేవాడు. కానీ రాము కన్ను తల్లి నుంచి పిల్లకు మళ్ళింది. ఆ మలుపు అతడి జీవితానికి చివరి మలుపు అవుతుందని ఊహించలేకపోయాడు. హిమాంబి కూతురుపై కన్నేశాడు. తల్లితో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నడుపుతున్న రామును ఏమాత్రం లెక్క చేయలేదా యువతి. దీంతో సామదాన దండోపాయాలు ప్రయోగించాడు. ఎన్నో ఆశలు చూపాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం మాట వినలేదు. వేధింపులకు పాల్పడ్డాడు. ఇంటికొచ్చినప్పుడల్లా దారుణంగా వ్యవహరించేవాడు. కానీ అమ్మాయి మాత్రం రాముకేమాత్రం జడుసుకోలేదు. తిరగబడేలా మాట్లాడింది. చివరకు రాము హెరాస్మెంట్ భరించలేక తన స్నేహితుడికి చెప్పింది.
ఇక్కడే రాము కథను క్లైమాక్స్ కు చేర్చే ఇంటర్వెల్ బ్యాంగు పడిందే. ఆ యువతి స్నేహితుడు రాము శత్రువైన మణికంఠకు స్నేహితుడు. అదే బిగ్ ట్విస్ట్. రాము తనపై దాడి చేసిన విషయాన్ని మనసులో ఉంచుకొని కొన్నేళ్ల పాటు కక్ష పెంచుకున్న మణికంఠ ఇదే తనకు సరి అయిన అవకాశంగా భావించాడు. ఈసారి తన పగ తీర్చుకోవాలనుకున్నాడు. అందుకు అతివ రూపంలో ఆయుధం దొరికిందే. వ్యూహం పట్టాలెక్కిందే. సింగోటం రాము లైఫ్ టికెట్ చిరిగేందుకు కౌంట్ డౌన్ మొదలైందే. అందుకు మణికంఠ అండ్ కో వేసిన స్కెచ్ మాత్రం క్రైమ్ వెబ్ సిరీస్లను మించిన సస్పెన్స్ థ్రిల్లర్ అయింది.
ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎదిగాడు. మాయాజూదం ఆడుతూనే ఇంతి మాయలో పడ్డాడు. అప్పటికే తనకంటే వయసులో పదేళ్లు పెద్దదైన మహిళతో వివాహేతర సంబంధం. ఇది చాలదన్నట్టు ఆమె కూతురుపై కన్నేశాడు సింగోటం రాము. యువతి వేసిన స్కెచ్ అని తెలియక అమ్మాయి ఫోన్ చేయగానే ఎగేసుకుని వెళ్ళాడు. ఎప్పట్నుంచో వేచి చూస్తున్న అద్భుత అవకాశం అనుకున్నాడు. కానీ తోడుగా ఉన్నవాళ్లే తోడేళ్లలా కాచుక్కూర్చున్న విషయం తెలుసుకోలేకపోయాడు. శారీరక వాంఛ కోసం వెళ్లిన రాము శరీరాన్ని తెగకోశారు దుండగులు. ఇంతకీ తల్లి, కూతురు, మరో వ్యక్తి వేసిన ప్లాన్కు రాము ఎలా ఫ్లాట్ అయ్యాడు? లేట్ రాముగా ఫోటోకు దండపడేలా ఎలా చేసుకున్నాడు?
హైదరాబాద్ యూసఫ్గూడ లక్ష్మీ నరసింహస్వామి నగర్లో ఉంటున్న తల్లి కోసం వెళుతూ కూతురుపై కన్నేసి వేధించాడు. బలవంత పెట్టాడు, బ్రతిమిలాడాడు, చివరకు సాధించాడు. తనతో గడిపేందుకు యువతి ఒప్పుకోవడాన్ని తన జీవితంలో కోట్ల కోట్లు సంపాదించిన డబ్బు కన్నా అద్భుతంగా తోచింది సింగోటం రాముకి. ఆనందానికి అవధుల్లేవు. ఎన్నాళ్లో వేచిన క్షణం అనుకుంటూ రెట్టింపు జోష్. వెళ్తూ వెళుతూ మధ్యలో మద్యం బాటిల్ కూడా తీసుకెళ్లాడు. యూసఫ్ గూడ్లోని యువతి ఇంటికి వెళ్లాడు. అప్పటికే తాను ఊహించుకున్న విధంగా యువతి అందంగా ముస్తాబై రెడీగా ఉంది. తన తల్లి హిమాంబి కూడా ఇంట్లో లేదని, ఈ రాత్రికి రాదని రాముతో చెప్పింది యువతి. కాని మంది మార్బలం ఎస్కార్ట్ గ్యాంగుతో శత్రు దుర్భేద్యంగా మెలిగే సింగోటం రాము ఒంటరిగా ఎగరేసుకుంటూ వచ్చాడు. అదే అతడి జీవితానికి ఎండ్ కార్డు పడేలా చేస్తుందని ఊహించలేకపోయాడు పాపం. తల్లి కూతుళ్లేసిన పక్కా ప్లాన్కు బోల్తా పడ్డాడు. రాము తన ఇంటికి చేరుకోగానే ఇంటి గేటుకు తాళం వేసింది యువతే. ఇంటి మేడ మీదకి వెళ్లి కాసేపు చల్లగాలిలో మాట్లాడుకుందామని చెప్పిందే. రాము కూడా సరదాగా సరే అన్నాడు. అప్పటికే ముందస్తు ప్లాన్లో భాగంగా Manikanta, rowdy sheeter Jilani and gang యువతి ఇంటి మేడ మీద కత్తులతో సిద్ధంగా ఉన్నారు. రాము మేడపైకి రాగానే ఒక్కసారిగా కత్తులతో విరుచుకుపడ్డారు. పది మందికి పైగా దుండగులు రాముపై విచక్షణారహితంగా కత్తులతో ఎడాపెడా దాడి చేశారు. రాము చనిపోయాడని తెలిసినా మణికంఠ తన పాత పగ తీర్చుకుంటూ కత్తితో దాడి చేశాడు. అక్కడే ఉన్న యువతి ప్రియుడు నా లవ్వర్నే వేధిస్తావా అంటూ రాము ప్రైవేట్ పార్ట్స్ పై కత్తితో దాడి చేశాడు. రాము హత్య తర్వాత మణికంఠ రాము బామ్మర్దికి వీడియో కాల్ చేశాడు. మీ బావను చంపారని వచ్చి బాడీ తీసుకెళ్లమని చెప్పాడు. అక్కడి నుంచి మణికంఠ, జులానీ అండ్ గ్యాంగ్ వెళ్లిపోయింది. రామ్రెడ్డి నగర్కు చేరుకున్న మణికంఠ గ్యాంగ్ ఏకంగా టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు.
రాము అలియాస్ సింగోటం రామన్న హత్య కేసులో ఉన్న నిందితులు అందర్నీ సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాముకు కాల్ చేసిన యువతితో పాటు తల్లి హిమాంబీని కూడా పోలీసులు విచారించారు. కత్తులతో దాడి చేసిన వారిలో ముగ్గురు మైనర్లు కూడా ఉన్నారు. సింగోటం రాము హత్య తర్వాత తల్లి కూతుళ్లు వారితో లింక్ అయి ఉన్న రౌడీ ముఠాల గురించి వెలుగులోకొచ్చిన విషయాలు పోలీసులను సైతం విస్తుపోయేలా చేశాయి. రామును హతమార్చడంలో అతడి ప్రియురాలు హిమాంబి ప్రధాన సూత్రధారిగా తేలింది. వ్యభిచారం దందా నడుపుతున్న హిమాంబి కూతుర్ను కూడా అదే రొంపులోకి దింపింది. రాము మాదిరిగా ఎంతో మందికి వలేస్తూ తల్లి కూతుళ్ళిద్దరూ కోట్లు దండుకున్నారు. వాళ్లుంటున్న ఇల్లు కూడా ఓ కానిస్టేబుల్దే. పోలీసులను కూడా వదలేదు తల్లి కూతుళ్లు. డబ్బున్నోళ్లను టార్గెట్ చేసి హనీ ట్రాప్లో ఉన్నదంతా ఊడ్చేయడమే దైనందిన జీవితంగా చేసుకున్నారు తల్లి కూతుళ్లు. డబ్బులన్నీ దండుకున్నాక దూరం పెట్టి మరో బడాబాబును టార్గెట్ చేయడం వీరి స్టైల్. చేసేది వ్యభిచార వృత్తి అయినా విలాసవంతమైన జీవితం. కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఈ తరహా హనీ ట్రాప్లో తల్లి కూతుళ్లు చేయించిందే సింగోటం రాము హత్యని పోలీసుల విచారణలో తేలిందే. రాము నుండి కోట్లు దండుకున్న తల్లి కూతుర్ని ఎరగాయేసి పీడ వదిలించుకోవాలనుకుంది. పక్కా ప్లాన్తో రామును హత్య చేయించిందన్న సంచలన విషయం బయటపడింది. జూబ్లీహిల్స్ పరిధిలో జరిగిన సింగోటం రాము హత్య కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగులోకొచ్చాయి. రాముతో తల్లి బిడ్డ వ్యవహారం, రామును ట్రాప్ చేసిన తీరు, రాము హత్య అంతా ఓ క్రైమ్ కథా చిత్రాన్ని మించి ఉంది. వెబ్ సిరీస్ రేంజ్లో తల్లి కూతుళ్లిద్దరూ రౌడీ షీటర్లు ప్రియుడితో కలిసి రామును అంతమొందించారు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం హిమాంబి సొంతూరు. భర్తను వదిలేసి కూతురుతో సహా హైదరాబాద్కు మకాం మార్చింది. యూసఫ్ గూడలో ఓ కానిస్టేబుల్ ఇంట్లో అద్దెకు దిగింది హిమాంబి. కానీ కానిస్టేబుల్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. హిమాంబి మాయలో పడ్డ కానిస్టేబుల్ డబ్బంతా ఆమెకే ఖర్చు పెట్టేవాడు. ఫ్యామిలీ, పిల్లలు అందర్నీ దూరం పెట్టి హిమాంబీనే ప్రపంచంగా మారాడు. చివరికి ఆ ఇంటిని కూడా హిమాంబి పేరు మీద రాసిచ్చాడు. దీంతో తన పని పూర్తయిందనుకున్న హిమాంబి ఆ కానిస్టేబుల్ను ఇంటి నుంచి వెళ్లగొట్టింది. ఆ ఇల్లు తనదేనని, నువ్వెవరో తనకు తెలియదని బుకాయించి పీడా వదిలించుకుంది. మాయలకే మాయలేడీలాగా ఈ మహిళ కనికట్టుకు చాలామంది మగాళ్లు మట్టి కొట్టుకుపోయారని స్థానికులు కథలు కథలుగా చెప్పేసుకుంటారు. హీరామండి సినిమాల హిమాంబి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణమైంది. తన ఇంట్లోనే వ్యభిచార దందాకు తెరలేపింది. తాను వ్యభిచారం చేయడమే కాకుండా కొంతమంది యువతులను తీసుకొచ్చి వ్యభిచారం చేయించేది. క్రమంగా బడా వ్యాపారులు, బడాబాబులు సంపన్నులను టార్గెట్ చేసింది. తన వలలో వేసుకుని ఇల్లీగల్ అఫైర్స్తో ముగ్గులోకి దింపి డబ్బులు దండుకునేది. కూతురు కూడా వయసుకు రావడంతో ఆమెను బలవంతంగా వ్యభిచార వృత్తిలోకి నెట్టింది. వేలు లక్షలు దాటి కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టింది. తల్లి హిమాంబి విలాసవంతమైన జీవితంతో కూతురు కూడా వ్యభిచార వృత్తికి అలవాటు పడింది. ఇద్దరూ కలిసి బడాబాబులను హనీ ట్రాప్ చేయడం, ఉన్నదంతా ఊడ్చేయడం, ఏదో ఒకటి చేసి దూరం పెట్టడం అలవాటుగా మార్చుకున్నారు.
ఇదే క్రమంలో హిమాంబికి పరిచయమయ్యాడు సింగోటం రామన్న అలియాస్ పుట్టా రాము. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాలతో కోట్ల రూపాయలు సంపాదించాడని తల్లి కూతుళ్లు తెలుసుకున్నారు. దీనికి తోడు సిటీ శివార్లే అడ్డాగా జువ్వ ఆడేవాడు. జువ్వ ఆటతో రెట్టింపు డబ్బు సంపాదించాడు. దాదాపు వందల కోట్ల రూపాయలకు పైగా సంపాదించిన రాము హిమాంబికి పరిచయం అవడంతో గోల్డెన్ ఛాన్స్ అనుకుంది. రామును తన వలపు వలలు బంధించి కోట్ల రూపాయలు దండుకుంది. రాము సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం హిమాంబికే సమర్పించుకున్నాడు. కానీ తన కూతురుపై సింగోటం రాము కన్నేయడాన్ని సహించలేకపోయింది హిమాంబి. పోలీస్ కానిస్టేబుల్ను వదిలించుకున్నంత ఈజీగా రామును సైడ్ చేయడం కష్టమని తెలిసి ప్రాణాన్నే తీసేయాలని డిసైడ్ అయింది. అందుకు సమయం సందర్భం కోసం ఎదురు చూసి చూసి అన్ని రకాలుగా తనకు టైం రావడంతో ప్లాన్ను పట్టాలెక్కించింది. కూతురుతోనూ పడక సుఖం కావాలని సమాయత్తమవుతున్న రాము పట్ల రగిలిపోయింది. తన కూతురు అలాంటిది కాదని అడ్డు చెప్పినా వినకపోవడంతో మరింతగా ఊగిపోయింది. పలుమార్లు రాము ఏకంగా నసీమాను వేధించాడు. దీంతో తెలివిగా ఆలోచించింది హిమాంబి. రాము దగ్గర డబ్బులు కూడా అయిపోయాయి, అప్పులు కూడా స్టార్ట్ చేశాడు. ఇక రాముతో పనే ఉంది, పీడ వదిలించుకుంటే పోలా అనుకుని కూతురుతో కలిసి రాము హత్యకు స్కెచ్ చేసింది. తన కూతురు స్నేహితుడు వినోద్కు మణికంఠ అనే గ్యాంగ్స్టర్ స్నేహితుడు కావడం, అతడు రాముకు ప్రత్యర్థి కావడం హిమాంబికి కలిసొచ్చింది. ఇద్దరికి ఉమ్మడి శత్రువు కావడంతో మర్డర్కు ప్లాన్ చేసింది. హనీ ట్రాప్ కు ప్రణాళిక రచించారు. ఎలాగో రాము వేధింపులు భరించలేకపోతున్న యువతి కూడా అందుకు ఒప్పుకుంది. రాము హత్యకు యూసఫ్ గూడకు చెందిన రౌడీ షీటర్ జిలానీ సాయం కోరాడు మణికంఠ. ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి యువతితో రాముకు ఫోన్ చేయించాడు. ఇంట్లో ఎవరూ లేరని ఒకసారి ఇంటికి రమ్మని చెప్పింది యువతి. తల్లి కూతుళ్లపై పెంచుకున్న మోజే సింగోటం రాముకు చివరి రోజైంది.
రామును హత్య చేసిన వారిలో రాము నమ్మిన బంటు కూడా ఉన్నాడు. తోడుగా ఉన్నవాడే తోడేలు ఎలా అయ్యాడు? రాము హత్యకు తల్లి స్కెచ్ వేస్తే కూతురు ఆ ప్లాన్ అమలు చేసిందా? ఎక్కడికి వెళ్లినా మంది మార్బలంతో వెళ్లే రాము ఆ రోజు ఒంటరిగా ఎందుకు వెళ్ళాడు? తాను పట్టిన కత్తే తన ప్రాణం తీసిందా?
రాము హత్యలో రౌడీ షీటర్లు రాము స్నేహితుడు మణికంఠ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారనే డౌట్ మామూలుగానే వస్తుంది. ఇక్కడే పెద్ద ట్విస్ట్. సినిమాటిక్ రేంజ్లో మణికంఠ, హిమాంబి, నసీమా రౌడీ షీటర్ల మధ్య పరిచయం వెలుగులోకొచ్చింది. సింగోటం రాము జువ్వా ఆడే క్రమంలో మణికంఠ, వినోద్ పరిచయమయ్యారు. గ్యాంగులుగా ఏర్పడి పలు ప్రాంతాలకు వెళుతూ జువ్వా ఆడేవాళ్లు. ఈ ఆటలో రాము వంద కోట్ల రూపాయల వరకు సంపాదించగా మణికంఠ, వినోద్లకు మాత్రం ఇరవై కోట్లే దక్కాయి. దాంతో రాముపై మణికంఠ, వినోద్లకు ఈర్ష్య మొదలైంది. మనస్పర్ధలొచ్చాయి. రాము, మణికంఠ మధ్య గొడవ జరిగింది. మణికంఠను తీవ్రంగా కొట్టి కారుతో గుద్ది కారును పైకెక్కించి హత్య చేయబోయాడు రాము. ముఖానికి గాయాలైనా లక్కీగా ప్రాణాలతో బయటపడ్డాడు మణికంఠ.
అక్కడ్నుంచి రాము అంతానికి కంకణం కట్టుకున్నాడు. రాము దాడిలో తీవ్రంగా గాయపడ్డ మణికంఠ కక్ష పెంచుకున్నాడు. రివెంజ్ తీర్చుకోవాలని, రామును ఎలాగైనా అంతం చెయ్యాలని అనుకున్నాడు. పలుమార్లు రెక్కి నిర్వహించి హత్యకు ప్లాన్ చేసి విఫలమయ్యాడు. సరైన అవకాశం కోసం ఎదురుచూశాడు. ఇద్దరి మధ్య స్నేహమున్నప్పుడు రాము మణికంఠ వినోద్లకు కూడా హిమాంబిని పరిచయం చేశాడు. హిమాంబి దగ్గరకు రాము వెళ్లే క్రమంలో వినోద్ మణిలను కూడా తీసుకెళ్లేవాడు. వినోద్కు హిమాంబి కూతురు నసీమాతో ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారింది. నసీమాను డీప్గా లవ్ చేశాడు వినోద్. అదే ఇరవై ఐదు కత్తిపోట్లకు పురికొల్పింది. సింగోటం రాము తనను వేధిస్తున్న విషయం ప్రియుడు వినోద్తో చెప్పింది నసీమా. ఆగ్రహానికి లోనైన వినోద్ తన స్నేహితుడు మణికంఠ దగ్గర ప్రస్తావించాడు. ఇదే అవకాశంగా మలుచుకున్నాడు మణికంఠ. ఎప్పటినుంచో రాము హత్యకు ప్లాన్ చేస్తున్న మణి నసీమా హిమాంబి సాయం కోరాడు. రామును వదిలించుకోవాలని చూస్తున్న హిమాంబికి మణి, వినోద్లు కూడా తోడయ్యారు. హిమాంబి ఇదే అదనుగా భావించింది. రాముకు కాల్ చేసింది. ఎప్పటినుంచో నా కూతురుపై ఆశపడుతున్నావు కదా, అవకాశం వచ్చింది, వెంటనే ఇంటికిరా, నా కూతురును రెడీ చేసి ఉంచుతానని చెప్పింది. దీంతో రాము ఆనందానికి అవధుల్లేవు. ఎంతో కాలంగా వేచి చూసిన అద్భుత క్షణమనుకున్నాడు. ఉన్న పళంగా వెళ్లాడు. ఎక్కడికి వెళ్లినా ఐదారుగురు గ్యాంగుతో వెళ్లే రాము ఈసారి ఒంటరిగా వెళ్లాడు. వెళ్తూ వెళ్తూ మద్యం బాటిల్ కూడా తీసుకెళ్లాడు. మద్యం సేవిస్తూ నసీమాతో గడుపుదామనుకున్నాడు. కాని వైన్ను మించి వెపన్తో తనకు మూడిందని ఊహించలేకపోయాడు. యూసఫ్ గూడ ఎల్ఎన్ నగర్లోని హిమాంబి ఇంటికి చేరుకున్న రాము కోసం అప్పటికే వెయిట్ చేస్తూ అతనికి తెలియకుండానే చుట్టేసింది గ్యాంగ్. ప్లాన్ ప్రకారం రౌడీ షీటర్ జులానీతో పాటు బయట పదకొండు మందితో ఎదురు చూస్తున్న గ్యాంగ్ హిమాంబి ఇంట్లోకి ప్రవేశించింది. నసీమా, హిమాంబి ముందే విచక్షణ రహితంగా కత్తులతో దాడి చేశారు. ప్రియురాలిని వేధిస్తావా అంటూ రాము మర్మాంగాలను కోశాడు వినోద్. రాము ఒంటిపై ఇరవై ఐదుకు పైగా కత్తిపోట్లు కావడంతో అక్కడికక్కడే చనిపోయాడు. పాత కక్షల కారణంగా ఒకరు, తన ప్రియురాలిని లోబర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని మరొకరు, వాడుకున్నాం ఇక వదిలేద్దామనే స్వార్థంతో మరొకరు. మొత్తానికి సింగోటం రాము అత్యంత కిరాతకంగా హతమయ్యాడు. వక్రమార్గంలో సంపాదించిన అబ్దుల్ కలాం ఫౌండేషన్తో సోషల్ సర్వీస్ చేసిన పొలిటికల్ ఎంట్రీ ఇద్దామనుకున్న రాము ఆశలు ఆవిరయ్యాయి. తాను పట్టిన కత్తికి తానే బలైనట్టు నమ్మిన మనుషుల చేతుల్లోనే రాము బలయ్యాడు. రాము హత్యతో ప్రమేయమున్న మణికంఠ, వినోద్, మహ్మద్ ఖైసర్, కావలి శివకుమార్ అలియాస్ బండశివ, కప్పల నిఖిల్తో పాటు హత్యకు ప్రోత్సహించిన నసీమా, ఆమె తల్లి హిమాంబి అలియాస్ హసీనాలను పోలీసులు అరెస్టు చేశారు. రాము హత్యతో తల్లి కూతుళ్ల హనీ ట్రాప్ బయటపడింది. తల్లి కూతుళ్ల అరెస్టును చూసిన కొందరు హమ్మయ్యా అనుకుంటున్నారట. హిమాంబితో వ్యవహారం నడిపిన కొందరు బడాబాబులు ఇంకా నయ్యం, రాములా మేము హత్యకు గురవలేదు, బతికిపోయాం అనుకుంటున్నారు. ఎలా మొదలైంది, ఎలా ముగిసింది సింగోటం రాము జీవితం? నాగర్ కర్నూలు జిల్లాలోని సింగోటం అనే మారుమూల ప్రాంతం నుంచి హైదరాబాద్ నగరానికొచ్చి క్యాబ్ డ్రైవర్గా జీవితాన్ని మొదలుపెట్టి రౌడీయిజం, దందాతో పాటు అనేక నేరాలు చేసి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. అదే నేర సామ్రాజ్యం అదే రీతిలో కుప్పకూలింది. మోసంతో ఎదిగి మోహంతో అంతమయ్యాడు సింగోటం రాము. ఏ విత్తనం వేస్తే అదే పంట, కత్తి పడితే కత్తితోనే తెగే కుత్తుక. ఇలాంటి జీవితాల ముగింపు ఇలాగే ఉంటుందేమో.